స్వతంత్ర నగర్లో ఉన్నటువంటి ఊపీహెచ్సిలోని గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలు ఎన్సీసీకి వెళ్ళడానికి అటెండేషన్కి వస్తే రెండు వందల రూపాయలు తీసుకొస్తే సంతకం పెడతామని చెప్పి, తర్వాత పిల్లలు రిక్వెస్ట్ చేస్తే వంద రూపాయలైనా ఇవ్వాలి అని అనడంతోనే ఆ పిల్లలు ఇక్కడి నుంచి గవర్నమెంట్ మెయిన్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో మధురవాడ దగ్గర అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఇక్కడ సంతకాలు అయ్యి పెట్టట్లేదు అని చెప్పడం జరిగింది. చెప్పేస్తే వెళ్ళిపోవాలని చెప్తే పంపించేస్తే వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్కి వీళ్ళు తిరుగుతుంటే ఏమమ్మా ఇలా తిరుగుతున్నారని అడిగితే, ఇలాగా మేము ఎన్సీసీకి వెళ్ళినందుకు అటెండెన్స్ సంతకం కావాలంటే డబ్బులు అడుగుతున్నారు సార్, ఇక్కడ రిక్వెస్ట్ చేద్దామని నించున్నామని అంటే, ఈ యూపీహెచ్డికి వచ్చి మేము అడిగితే మెయింటెనెన్స్ కోసం ఆ డబ్బులే వాడతామని చెప్పి ఇక్కడ సిబ్బంది చెప్పడం జరుగుతుంది. ఎవరు చెప్పారని అంటే డాక్టర్ గారే తీసుకోమన్నారని చెప్పి అక్కడ సిబ్బంది చెప్పడం జరుగుతుంది. ఈరోజు లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటూ ఈరోజు పేద పిల్లలు ఏదైనా సంతకానికి వస్తే డబ్బులు డిమాండ్ చేయడం ఎంత దుర్మార్గంగా ఉందంటే, ఈ పాలన చాలా గొప్పగా ఉన్నదని చెప్తున్నారు కూటమి పాలన. కానీ ఇక్కడ ఉన్నటువంటి మధురవాడలోని పేద ప్రజలకు వైద్యం కానీ లేదా ఇటువంటి ఏమైనా అవసరాలకు వస్తే వెళ్తే సంతకానికి ఐదు వందల నుంచి మూడు వందల వరకు డిమాండ్ చేసి పేద ప్రజల దగ్గర తీసుకుంటున్నారు. ప్రభుత్వం జీతం ఇస్తుంది ఎందుకు వీళ్ళకి? పేద ప్రజలకి వైద్యం చేయనందుకు అవసరమైతే అటెండెన్స్ సంతకాలు పెట్టాలి, పెట్టను అన్నందుకు లేదు. మీకు ఇంకా ఓపీలు ఎక్కువ ఉన్నాయంటే పలానా టైం నుంచి పెడతామని చెప్పాలి. అలా కాకుండా డబ్బులు ఇస్తామే ఇస్తానే పెడతామనడం దుర్మార్గం. దీన్ని సిఐటియుగా మధురవాడ జోన్ ప్రధాన కార్యదర్శిగా రాజ్ కుమార్ గా నేను డిమాండ్ చేస్తున్నాను. దీన్ని ఎంత ఎత్తునైనా సరే దీన్ని పూర్తిగా పోరాటం చేస్తాం. మధురవాడ పిహెచ్డిలోనైతే ఎప్పుడు ఈ మేడం గారు వచ్చిన కాడి నుంచి ఎప్పటి నుంచి కంప్లైంట్లు ఉన్నాయి, కంప్లైంట్లు లేకంటే ఏమీ లేవు. డబ్బులు ఇస్తే సంతకం పెట్టడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే దీన్ని తీవ్రత మార్చుకోవాలని మార్చుకోవాలని ఆందోళన చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
నుంచి మేము వచ్చాము. ఇక్కడ మేము ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎన్సీసీ గురించి మాకు మెడికల్ సరిగా ఉండాలని మేము వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ త్రీ హండ్రెడ్ అని చెప్పారు. అందరూ వచ్చి అందరూ వస్తే అందరూ రిక్వెస్ట్ చేస్తే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి అప్పుడు పెడతామన్నారు. కనీసం లోనకు కూడా మేడం గారు కూడా వెళ్ళకుండా మమ్మల్ని బయట ఆపి హండ్రెడ్ రూపీస్ ఇస్తే లోనకి పంపిస్తాము అని చెప్పారు. స్వతంత్ర నగర్ యూపీ హెచ్సి అనే హాస్పిటల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.